ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇది నీ కోసం నేను ఇస్తున్న సాయి అభయం. వెంటనే అందుకో బిడ్డ, అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఇది నువ్వు అందుకున్నావంటే నువ్వు అనుకున్నవన్నీ అలానే జరుగుతాయి. వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి అభయాన్ని ఇవ్వబోతున్నారు, బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అన్నది ఇప్పుడు ఈ ఈ వీడియోతో తెలుసుకుందామా? తల్లి, ప్రతిరోజు కూడా మంచినే తలచి మంచి చేసే నీకు ఎలాంటి కష్టమూ రాదు. అసలు నేను రానివ్వను. నువ్వు నా బిడ్డవి కదా. నువ్వు ఇతరులకు మంచే చేయాలి అని వారి మంచి కోరుకునేదానివి. అలాంటి నువ్వు ఎప్పుడూ ఆనందంగా జీవిస్తావు. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషాన్ని వెతుక్కుంటున్నావు కదా. అలాంటి నీకు కాక ఇంకెవరికి ఆనందం ఇస్తానో చెప్పు. ఎన్నో కష్టాలతో ఉన్న నీ జీవితాన్ని అంతా సరిచేసి ఆనందమయం చేసి రంగురంగుల హరివిల్లు వలె చేసే బాధ్యత నీ తండ్రిగా నాది. ఇక నువ్వు ఏమాత్రం ఆలోచించకు, దిగులు పడకు. ఎవరి గురించో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకమ్మా. కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. ఎలా ఉంటే నీ కుటుంబం ఆనందంగా ఉంటారు అనే దాని గురించి ఆలోచించు. అలానే జీవించు. ఎవరి కోసమో, నీ చుట్టూ ఉన్న వారి గురించో నువ్వు బాధపడాల్సిన పని లేదు. ఒక్క విషయం చెప్పనా తల్లి, ఇతరులకు నువ్వు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచు. అలా కాకుండా వారిపై మితిమీరిన ప్రేమను చూపితే నీకు ఆఖరికి మిగిలేది బాధ మాత్రమే అని తెలుసుకో అమ్మా. అలా నువ్వు వారిపై ప్రేమ చూపించావని అదే ప్రేమ వారు నీ మీద చూపించకపోతే బాధపడకు. అలా ఆశించి అది తిరిగి రాకపోతే నువ్వు మాత్రం ఏం చేయగలవు చెప్పు? ఎందుకంటే నువ్వు వారిపై చూపించినంత ప్రేమ నీకు ఎప్పటికీ దొరకదని తెలుసుకో. అందుకే ఇతరుల దగ్గర నుంచి ఏదీ ఆశించకూడదు. నీ మిత్రుల కోసమో, బంధువుల కోసమో, నీ చుట్టూ ఉన్నవారి కోసమో ఎంత వదులుకోవాలో అంతే వదులుకో. అప్పుడే నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించగలవు.
ఇంకొక విషయం గుర్తుంచుకో బిడ్డా, నీ కష్టం, నీ సమస్యలు నీ అంతట నువ్వే పరిష్కరించుకో. ఎవరో ఏదో చేయలేదని, నీకు తోడుగా లేదని బాధపడకు. వాళ్ళు ఆ పని చేయలేదని ఆశించకు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? నీ సాయి మాటలను గుర్తుంచుకోమ్మా. అప్పుడే నీ జీవితం ఎంతో అందంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక నువ్వు ఆనందంగా, స్వేచ్ఛగా బ్రతికే రోజులు వచ్చాయి. దేనికోసము భయపడకు, బాధపడకు, ఎవరి కోసం కూడా ఆందోళన పడకు. ఎందుకంటే ఎవరి కోసమో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దమ్మా. ధైర్యంగా ఉండు. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అదే చెయ్యి. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు. నీ జీవితంలో ఒక మంచి మార్పును కూడా జరిపిస్తాను. ఆ మార్పు నీకు పట్టరాని సంతోషాన్ని ఇస్తుంది బిడ్డా. ఇది నీ సాయి నీకు ఇస్తున్న అభయం తల్లి. అలానే జరిగి తీరుతుంది. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా అందులో విజయమే లభిస్తుంది. ఏం చేసినా ధైర్యంగా, నమ్మకంతో చెయ్యి. అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితంలో కష్టకాలం ముగిసిపోయి ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. రాజయోగం కలగబోతుంది బిడ్డా. నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయాన్ని సాధించబోతున్నావు. నీకు తోడుగా నేనున్నాను కదా. ఇక ఆనందంగా, ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.